అందరికీ నమస్తే. చేపల పులుసు ఎట్లా చేయాలో చూద్దాము. ఎప్పుడు వండినా ఒకే టేస్ట్ వచ్చేటట్టు, ముక్కలు తొక్కు తొక్కు అవ్వకుండా, మంచి చిక్కటి పులుసు వచ్చేటట్టు, నీళ్ళు నీళ్ళు చారులాగా కాకుండా సూపర్ అమృతంలా ఉండే చేపల పులుసు ఎట్లా చేయాలో చూద్దాం. అసలు తింటుంటే మాత్రం ఉంటుంది చేపల పులుసు, బా అసలు అమృతం, అంత బాగుంటుంది చేపల పులుసు. చాలామందికి చేపల పులుసు అంటే ఇష్టం ఉన్న వాళ్ళే ఉంటారు, కానీ కొందరు కొందరికి కొంచెం కుదరదు. కానీ ఒకసారి ఎట్లా చేయాలో చూద్దాము. ముందు చేపల్ని మంచిగా దొడ్డుప్పేసి గడిగి పెట్టుకోవాలి. నేనైతే కిలోన్నర వండుతున్నా. మెయిన్ మనం చేపల కూర వండేటప్పుడు చూసుకోవాల్సింది వెడల్పు ఉండే గంజు, గిన్నె, కంచుడు ఏదైనా కూడా. అది పొయ్యి మీద పెట్టేసుకొని కొంచెం జీలకర్ర వేసేసి, జీలకర్ర తర్వాత ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ అండ్ కళ్యామాకు వేయాలి. కొంచెం గోలినాక ఒక 3-4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు అన్నీ గోలినాక దీనికి ఒక 3-4 ఉల్లిగడ్డల పేస్ట్ వేసుకోవాలి. మంచి గ్రేవీ పులుసు చిక్కగా వస్తుంది మనకి. నేను చిన్నగా తీసుకున్నాను, పెద్ద అయితే ఒక 2 అయితే సరిపోతుంది. ఇక అవన్నీ మంచిగా గోలినాక ఫ్రెష్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అప్పుడే కూర సూపర్ ఉంటుంది. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం మనకి చేపల వాసన వస్తాయి కదా, నీసు వాసన రాకుండా ఉండడానికి కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక అవన్నీ గోలినాక కొంచెం పసుపు వేయాలి. పసుపు వేసేసి మంచిగా అంతా గోలినాక కొంచెం ఎక్కువ నూనె పోసుకోవాలి, దానివల్ల మనకి కూర మంచిగా ఉంటుంది. ఇక ఒక్కటే చిన్న టమాటా పేస్ట్ పట్టి ఆ పేస్ట్ కూడా వేసేసుకొని అన్నీ మంచిగా ఉడకనియాలి ఇట్లా నూనె తేలేంత వరకు. ఇప్పుడు నూనె కొంచెం పైకి అట్లా తేలినాక ఒకసారి కలుపుకొని ఒక 4 స్పూన్ల కారపొడి వేసుకోవాలి. కారపొడి వేసినాక మెయిన్ మనకి చేపల కూర అంటేనే ధనియాల పొడి, మెంతి పొడి, వీటితోటే మనకు ఆ కూర అయిపోతుంది. ఇప్పుడు కారపొడి వేసినాక కొంచెం ధనియాల పొడి, మెంతి పొడి వేసి ఉప్పు వేసేసి ఇవన్నీ మంచిగా గోలినాక తర్వాత మనం కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలి. ఆల్రెడీ టమాటా వేసుకున్నాం కదా, చూసి చింతపండు పులుసు పోసుకోవాలి. చూస్తున్నారు కదా అసలు ఎంత బాగుంటుంది అంటే కూర, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఇట్లా మంచిగా చేపలన్నీ మెల్లగా ఇట్లా వేసేసేయాలి, చూసుకుంటూ వేసుకోవాలి, అదంతా మీద తేలుతూ ఉంటుంది. ఇక మనం ఇక గంట అసలు పెట్టొద్దు, ఇక ఈ చేతితో కలుపుడే ఉంటుంది ఇక చేపల కూర మొత్తం. ఇట్లా వేసినాక కొంచెం ఇట్లా పక్కకి జరిపినట్టు దాని మీద ఆ పులుసు ఇట్లా పోసి కొంచెం మునిగేటట్టు చూసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఈ సూపర్ అవుతుంది ఇక కూర. ఇప్పుడు ఒక 3 పచ్చిమిరపకాయలు ఇట్లా పైన ఉండేయాలి. ఇట్లా వేస్తే కూర అదొక వెరైటీ టేస్ట్ వస్తుంది, మంచిగా ఉంటుంది కూర. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. మళ్ళీ ఒక్కసారి కలిపినాక మంచిగా ఇట్లా దాన్ని మనం గంజు పట్టి ఇట్లా ఊపినట్టు చేయాలి. అటు ఇటు చూసుకుంటా కలుపుకోవాలి, అదే చూసుకుంటా ఇట్లా దాన్ని ఊపాలి, మంచిగా ఉంటుంది అట్లయితేనే. ఇక గంటలు పెడితే ఇచ్చుకొని పచ్చడి పచ్చడి అవుతుంది అది మొత్తం.
చూస్తే సూపర్ టేస్టీగా కూర అయిపోయినట్టే. తర్వాత మనము ఇప్పుడు ఒకసారి చూసుకొని కొంచెం ఉప్పు అట్లా కావాలనుకుంటే ఇప్పుడే ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఇక కొత్తిమీర వేసేసుకొని ఒక్క నిమిషము అట్లా ఉంచేసి ఇక కూర బంద్ చేసుకున్నాడే. చూస్తుంటేనే నోరు ఊరుతుంది, సూపర్ వాసన వస్తుంది ధనియాల మెంతి పొడితోటి. అవి మన్న కూరనా అసలు ఎక్సలెంట్ ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఇట్లా చూసిన అసలు ముక్కలు కూడా తునగవు, ఇచ్చుకపోకుండా మంచిగా వస్తాయి. ఇక మీరు కూడా ఒకసారి వీడియో నచ్చితే కనుక మీరు ఒకసారి ఇట్లా ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.